రానున్న ఎన్నికల దృష్టిలో పెట్టుకుని వైసీపీ నేతలపై అక్రమ అరెస్టులు చేస్తున్నారు. వైయస్సార్ పార్టీ నగర అధ్యక్షుడు సోమశేఖర్ రెడ్డి విమర్శలు. అనంతపురం జిల్లా కేంద్రంలో వైయస్సార్ పార్టీ నగర అధ్యక్షుడు చింత సోమశేఖర్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సోమశేఖర్ రెడ్డి మాట్లాడుతూ అనంతపురం నగరంలో మున్సిపాలిటీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని వైసీపీ నేతలను భయభ్రాంతులను గురి చేసేందుకు మూడో డివిజన్ వైసీపీ నేతలపై అక్రమంగా కేసులు నమోదు చేసి అరెస్టు చేస్తున్నారని, అదేవిధంగా అధికారాన్ని దుర్వినియోగం చేస్తే రానున్న ఎన్నికల్లో ప్రజలే గుణపాఠం చెప్తారని వైసీపీ నేతల అక్రమ అరెస్టుపై వైయస్సార్ పార్టీ నగర అధ్యక్షుడు చింత సోమశేఖర్ రెడ్డి పలు విమర్శలు చేశారు.
మరీ విచిత్రంగా దీంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను ఎందుకు ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నారని ఆలోచిస్తే, స్థానిక సంస్థల ఎన్నికలు దృష్టిలో ఉంచుకొని స్థానిక సంస్థల ఎన్నికల్లో కార్యకర్తలను భయభ్రాంతులు గురి చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థానిక సంస్థల్లో ఎదుర్కొనే ధైర్యం లేక, లేదు ఈ 16 నెలల్లో వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి ఏది అని చెప్పుకోలేక ఈరోజు పూర్తిగా కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఆ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన దాడులు, దౌర్జన్యాలు, అక్రమ కేసులు వీటన్నిటినీ కూడా ప్రయోగించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు మేము ఎందుకు ఈ రకంగా చెప్తున్నామంటే, ఈరోజు చూసాము దీంట్లో పోలీసులది కూడా ఒక విచిత్రమైనటువంటి వాదన, విచిత్రమైనటువంటి వాళ్ళ ఆలోచన. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంటే పోలీసు వాళ్ళకి ఈరోజు ఎలా ఉందంటే, మీకు అధికారం లేదు కదా, మీకు అధికారం లేదు కాబట్టి అధికార పార్టీ నాయకులు ఏ రకంగా చెప్తే ఆ రకంగా మా అధికారాన్ని ప్రయోగిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు పోలీసు వాళ్ళు. ఈరోజు మా పార్టీ నాయకుడు కృష్ణమూర్తి గారిని స్టేషన్ బెయిల్ ఇస్తాము, మీరు స్టేషన్కి వచ్చి నోటీస్ తీసుకోండి అని చెప్పి నమ్మబలికి మీరు భయపడిస్తారు అంటారు. మేము భయపడించలేపా? మేము అధికారంలో ఉన్నప్పుడు భయపడించలా? ఏమి మా నాయకుడు అది నేర్పిలే? మా స్థానిక మాజీ శాసనసభ్యులు అది మాకు నేర్పిలే అనంత వెంకటరామరెడ్డి గారు? కాబట్టి అనంత వెంకటరామిరెడ్డి గారి గురించి మీరు మాట్లాడితే అదేమి ఇదే అయ్యేది కాదు. లేకపోతే మా కార్యకర్తలతో మీరు మా కార్యకర్తలను కించపరిచినంత మాత్రానో, అక్రమ కేసులు పెట్టినంత మాత్రానో మేము అదురుతామో బెదురుతామో అనుకునేది పొరపాటు. కాబట్టి మీరు ఇంకా ఒక పని చేస్తా ఉన్నారు. మీ పార్టీలో ఇంకా అక్కడక్కడ కొంతమంది నీతి నిజాయితీకి ఉండే కార్యకర్తలు ఉన్నారు. ఎవరైనా కార్యకర్తలే వాళ్ళు ముందు నుండి పార్టీకి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు కొంతమంది ఫోన్ చేసి, అన్న మీ వాళ్ళ వాట్సాప్లో ఫోటోలు సర్క్యులేట్ చేస్తా ఉన్నారు, ఆ వాట్సాప్లో ఫోటోలు సర్క్యులేట్ చేసి వీళ్ళు ఎక్కడ కనపడినా కూడా మీరు ఏదో గలాట పెట్టుకుని పోలీసు వాళ్ళకి ఫోన్ చేయండి, పోలీసు వాళ్ళ ద్వారా వీళ్ళ మెత్తగా చేద్దామని చెప్పేసి వాట్సాప్లో కూడా ఫోటోలు ఆల్చల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మాకేం అభ్యంతరం లేదు.
ఇండియన్ పీనల్ కోడ్ ఈ రోజు పనిచేసిన ఇండియన్ పీనల్ కోడ్ ఆ రోజు కూడా పనిచేస్తుంది అనేది గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇదే రకంగా నడుచుకుంటే మేము కూడా అదే రకంగా నడుచుకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రజా సమస్యలపైన పోటీ పడదాం. అనంతపురానికి ఏం చేశారో చెప్దాం. ఈ రోజు మేము చెప్పగలుగుతాం అనంతపురానికి ఏం చేశారనేది. మీరు పార్టీ ఆఫీసులను అధికారులతో నింపుకొని గ్రీవెన్స్ ఇవ్వాలంటే ఈ రోజు మీ పార్టీ ఆఫీస్కి రావాలనా? ప్రజలు ఏదైనా సమస్య చెప్పుకోవాలంటే పార్టీ ఆఫీస్కి రావాలనా? అధికారులు అక్కడ పోయి కూర్చొని ఇక్కడ ఎమ్మెల్యే గారితో ఇదే మీరు అక్కడ పార్టీ ఆఫీసులో కూర్చుంటారా? కాబట్టి ప్రజా సమస్యల పైన మేము ఎప్పుడు కూడా ప్రజల పక్షానే ఉంటాం, ప్రజల కోసమే పోరాడతాం. అక్రమ కేసులకు అదిరేది లేదు, బెదిరేది లేదు. కాబట్టి ఈరోజు జరిగినటువంటి కృష్ణమూర్తి గారి అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాం.
అధికారంలో ఉన్నటువంటి మహాకూటమి పార్టీలు కానీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్ కార్యకర్తల్ని అక్రమంగా అరెస్టు చేసి అక్రమంగా కేసులు బనాయిస్తే భయపడతారనుకునేటువంటి భ్రమల్లో ఉన్నారు. ఇది మీ భ్రమలకి, యొక్క మీ లాఠీలకి, తూటాలకి, మీ ఉడతూపులకి భయపడేటువంటి ఎవరు లేరు. ఇక్కడ ఉన్నది జగనన్న సైన్యం. జగనన్న కోసం ప్రాణాలు ఇచ్చేటువంటి వాళ్ళు ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలుగా జెండా ఎత్తుకుని తిరుగుతున్నటువంటి వాళ్ళు. కానీ ఈ యొక్క అధికార పార్టీ నాయకులు, ఎమ్మెల్యేల ఆదేశాల మేరకు ఈ యొక్క ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేస్తున్నటువంటి వైఎస్ఆర్ కార్యకర్తల పైన మీ యొక్క బల ప్రయోగం, మీ యొక్క చట్టాన్ని చేతిలోకి తీసుకుని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడానికే మేము వచ్చామనేటువంటి విధంగా వ్యవహరిస్తే ఎవరు కూడా చూసుకుంటూ ఊరికనే ఉండరు. మీరు ఉద్యోగాలు చేసుకోవడానికి వైఎస్ఆర్ పార్టీ కానీ, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ఇబ్బంది పెట్టరు, అభ్యంతరం తెలియజేయరు. అదేవిధంగా అధికార పార్టీ ఏజెంట్లుగా ఉంటామంటే మాత్రం చూసుకుంటూ ఉండేది లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఉద్యోగస్తులుగా మేము గౌరవిస్తాం. ఈ యొక్క ఏ పార్టీ అధికారంలో ఉన్నా పోలీసులు చాలా మంచి ఉన్నతాధికారులు ఉన్నారు, మంచి పోలీసులు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అభినందిస్తాం, కీర్తిస్తాం, వాళ్ళని నెత్తినెత్తుకుంటాం. అదేవిధంగా అధికార పార్టీ ఎమ్మెల్యేలకు తల ఊపే పోలీస్ అధికారులను కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ఏ రకంగా వాళ్ళని చట్టం ముందు నిలబెట్టాలో ఆ ప్రయత్నం కూడా చేయడానికి వెనకాడబోమని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా ఒక దౌర్భాగ్యమైనటువంటి విధానాన్ని తీసుకొచ్చింది, దాన్ని కూడా మేము ఖండిస్తా ఉన్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక కేసుల్లో ఉన్నటువంటి ముద్దాయిలుగా ఉన్నటువంటి వాళ్ళు కోర్టులో జామీన్ తీసుకోవడానికి ఇంటి గుత్త రసీదుతో జామీన్ పత్రాలు తయారు చేసుకుని బెయిల్ తీసుకునేటువంటి పరిస్థితి లేకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఒక విధానాన్ని తీసుకొచ్చింది. ఇంటి గుత్త ఆధారంగా ప్రాపర్టీ సర్టిఫికేట్ తీసుకునే విధానం లేకుండా ఇవాళ అధికారులకు జీవో జారీ చేసింది ఈ ప్రభుత్వం. దీన్ని కూడా ఖండిస్తాం. ఇది కూడా మా పార్టీ దృష్టికి తీసుకుపోయి ఈ ప్రభుత్వం తీసుకునే అక్రమంగా వైయస్సార్ పార్టీ కార్యకర్తలను జైళ్ళలో మగ్గాలనేటి, జైళ్ళల్లో పెట్టాలనేటువంటి కుట్రపూరితంగా తీసుకొచ్చినటువంటి విధానాన్ని కూడా మేము ఖండిస్తాం. ఈ యొక్క పాలసీని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాం, వైయస్సార్ పార్టీ కార్యకర్తల జోలికి వస్తే ప్రజాస్వామ్యబద్ధంగా ఏ రకంగా ఎదుర్కోవడానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.